హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్నటిది. నిన్న సండే కదా. సండే అయితే మా పిల్లలు పార్క్ వెళ్ళారు ఆడుకోవడానికి. నేనైతే ఇక్కడ బెడ్రూమ్ అయితే నీట్గా సర్దేస్తున్నాను. బెడ్రూమ్ సర్దిన తర్వాత రాగి జావ అయితే చేశాను. రాగి జావ ఆరే లోపలికి బయటికి వెళ్ళి కొంచెం కరివేపాకు తెగులు వచ్చింది. అలాగే ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా, మంచిగా చిగుర్లు వస్తాయని మంచి మంచి ఆకు కోసి పక్కన పెట్టుకొని ఆ కరివేపాకు చెట్టు మొత్తం కట్ చేసి పెట్టాను. దానిమ్మకాయ చిన్నది కాసింది. కాయ చిన్నదే కానీ భలే స్వీట్గా ఉంది. విత్తనాలు మాత్రం చాలా బాగున్నాయి. ఇంట్లోకి వచ్చిన తర్వాత ఐరన్ చేయాల్సిన బట్టలు చాలానే ఉన్నాయి. అవన్నీ ఐరన్ అయితే చేసేసాను. ఈరోజు ముద్దపప్పు ఆవకాయ నెయ్యి వేసుకొని తిన్నాము వేడి వేడి అన్నంలోకి. మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో చికెన్ కర్రీ చేశారంట. మా హస్బెండ్ నాన్ వెజ్ అసలు తినరు, అందుకని మా కోసం అయితే వాళ్ళ ఫ్రెండ్స్ నాన్ వెజ్ కర్రీ అయితే పంపించారు, చికెన్ కర్రీ. ఆ చికెన్ కర్రీ మొత్తం తినాలంటే మేము తినలేము అని వెనక ఆంటీ వాళ్ళకు కూడా కొంచెం అయితే చికెన్ కర్రీ వేసి ఇచ్చాను. ఈవినింగ్ వడలేసి ఇంకా అలాగే చికెన్ కర్రీ వేసుకొని అయితే తిన్నాము. మా పిల్లలు అయితే బత్తా జ్యూస్ చేసి ఇవ్వమన్నారు, వాళ్ళకు కూడా బత్తా జ్యూస్ అయితే చేసి ఇచ్చాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.